హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను వీడియోలో బెండకాయతో ఒక మంచి ఫ్రై ఐటెం చూపించబోతున్నాను. స్టఫ్డ్ బెండిని చూపించబోతున్నానండి. ఎప్పుడు బెండకాయని ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా నేను హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయల్ని తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నాను. వెనక భాగాన్ని ముందు భాగాన్ని కట్ చేసుకొని సెంటర్లో ఇలా కట్ చేసుకుంటున్నానండి. నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత నేను బెండకాయలన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఈ బెండకాయలన్నిటిని ఈ ఆయిల్లో వేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్ మీదే మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటన్నిటిని నేను ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. సో వీటన్ని చల్లారాలన్నమాట. శుభ్రంగా చల్లారిచ్చిన తర్వాత నేను అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపిండిని తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అందులోకి నేను చిన్న మంట మీదే ఈ శనగపిండి మొత్తం కుక్ చేసుకుంటున్నానండి, అంటే ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఇలాగ ఫ్రై చేసుకున్నాను. స్టాప్ చేసేసాక చల్లారిస్తాను. చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా రోస్టెడ్ గ్రౌండ్ నట్స్ అంటే వేరుశనగ పొడి వేసుకున్నాక పచ్చి కొబ్బరి కానీ వెండు కొబ్బరి కానీ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. పావు స్పూను పసుపు వేసుకుంటున్నాను. అలాగే కారము ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత లైట్గా షుగర్ వేసుకుంటున్నానండి. ఉప్పు సరిపడినంత వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి ఇందులోకి. షుగర్ వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు.
ఆ తర్వాత వీటన్నిటిని నేను ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. స్పూన్తో కాకుండా చేత్తో కలిపితే బాగా కలుస్తుంది కదా, అందుకే చేత్తో నేను ఇలా కలుపుకుంటున్నానండి. మసాలా అంతా బాగా కలిసిపోయింది కదా. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను నిమ్మరసాన్ని వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. సో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా కొరియాండర్ వేసుకుంటున్నానండి, అంటే కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ ఫ్రైకి కొత్తిమీర చాలా టేస్ట్ని ఇస్తుంది కాబట్టి నేను కొత్తిమీర వేసుకొని ఈ బెండకాయల్లో ఈ మసాలా అంతా నేను కూర్చుకుంటున్నానండి. ఈ విధంగా బెండకాయల్లో స్టఫ్డ్ మొత్తం వేసేసుకుంటున్నాను. ఒకసారి ఏలుతో ఇలాగా లోపలికి ప్రెస్ చేస్తే మసాలా అంతా లోపలికి పట్టుకొని ఉంటుందన్నమాట. మనం ఫ్రై చేసేటప్పుడు బయటికి రాకుండా మసాలా లోపలే ఉంటుందండి. అందుకని ఏలుతో అలాగా నేను ప్రెస్ చేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ బెండకాయల్ని ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నాను. చాలా చిన్న మంట మీదే కుక్ చేసుకుంటున్నాను, లో ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ వరకు. ఆల్మోస్ట్ ఆల్ మనం ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి పెద్దగా మనము ఎక్కువసేపు వరకు ఫ్రై చేసుకో అవసరం లేదండి. ఆ తర్వాత నేను వీటిని ఒకసారి టర్న్ చేసేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలాగా తిప్పుకుంటున్నాను. ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. వన్ మినిట్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇది ఎక్కువగా రసం సాంబార్లోకనే కాదు, పెరుగన్నంలో కూడా సైడ్గా చాలా బాగుంటుందండి. సో ఈ వెరైటీ వీడియోని మీరు తప్పకుండా ట్రై చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.